Come on, have it.
బాబాయ్ అట్ట చూడు బాబాయ్. అదేంది బాబాయ్ ఆడితే పోతుంది?
పాడైపోయిందిరా మటాష్.
ఏంటిది? అరే అరే పంచర్.
తుని అబ్బా, ఏంట్రా ఏం చెప్పారా నీకు? ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి దాన్ని లైన్ లో పెట్టరా అంటే ఈ డబ్బా దగ్గర తీసుకొచ్చి లైన్ లో పెడతావా? రేయ్, దీని ఫేస్ కి యాభై రూపాయలు కూడా వేస్ట్ రా. దీన్ని పెట్టేసుకు తిరుగుతూ పెద్ద ఫోజ్ ఒకటి, మూతికి పెట్టుడు మిసాలు బైకు. రేయ్, దీన్ని ఎక్కడి నుంచి పికప్ చేసుకొచ్చావరా? మార్కెట్ నుంచా? దీన్ని అక్కడే వదిలేసి ముందు ఆ పని కానివ్వు.
ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్ మళ్ళీ కలుస్తాను.
తలలేదా చెగ్గెట్టినా
చూడు, నేను వాడు చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్. నా ఫ్యామిలీని వాడు తిడుతూ ఉంటాడు, వాడి ఫ్యామిలీ నేను తిడుతూ ఉంటాను. These are all common things, mutual understandings.
Understanding డబ్బులు కట్టా. ఆ నన్ను డబ్బు నాకు యాభై రూపాయలు కూడా దండగని తిడతా అంటే ఆ నన్ను తండం పోయి పెండి గిండి వెనకేసుకొస్తా. నిన్ను నేను అనుకుంటానుకుంటావేటి? నీ పేరు మొహానికి పెట్టి మీసాలు. నేను
My dear students, మీరందరూ ఈ కాలేజీకి ఫ్రెష్ గా వచ్చిన కొత్త స్టూడెంట్స్ కాబట్టి చెప్తున్నాను, నేను చెప్పేది జాగ్రత్తగా వినాలి, ఓకే? చూడండి, ఈ సిగరెట్ ని ఒక ఆడది అనుకోండి, ఓకే? ఈ సిగరెట్ ని ఈ ప్రేమ అట్రాక్షన్ అనే నిప్పుతో వెలిగిస్తే వచ్చే పొగ మనకి ఆనందం ఇస్తుంది, కిక్ ఇస్తుంది. కానీ మన లంగ్స్ ని గుండెని పాడు చేస్తుంది, చివరికి ప్రాణం కూడా తీస్తుంది. అర్థమైందా? అంటే ఈ గర్ల్స్ అనే cigarette is injurious to gents.
అన్నా, నువ్విన్ని సిగరెట్లు తాగుతూ మమ్మల్ని తాగద్దంటావేంటన్నా?
అవునరా, నేను చెడిపోయాను. చెడిపోయాను కాబట్టి మీకు చెప్తున్నాను, మీ అందరికీ చెప్తున్నాను చెడిపోవద్దు అని. ఎందుకురా అర్థం చేసుకోరు? చూడు, ఇండియాలో చెడిపోయిన వాళ్లే లెక్చర్ ఇస్తారు, చెడిపోయిన వాళ్లే పొలిటీషియన్ అవుతారు, చెడిపోయిన వాళ్లే మనల్ని రూల్ చేస్తారు. అర్థమైందా? జీవితంలో మీరందరూ స్టూడెంట్స్, జూనియర్స్. నేను సీనియర్ కాబట్టి చెప్తున్నాను. జూనియర్స్ ఎప్పుడు స్టూడెంట్స్ గా ఉండాలి. ఎవరు ఏం చెప్పినా, లెక్చరర్ ఏం చెప్పినా అర్థం చేసుకోవాలి. ఎప్పుడు జీవితంలో స్టూడెంట్ గానే ఉండు, లెక్చరర్ అవ్వకు, ఓకే?
మరి నువ్వెందుకన్నా లెక్చర్ ఇస్తున్నావు?
నీ అబ్బా నీ అబ్బా, క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగుతావా ఇడియట్? నీ జీవితం అంతా క్వశ్చన్, నీకెప్పుడు ఆన్సర్ దొరకదు. వెళ్ళిపో. చూడండి, ఈ కాలేజీలో మీకు ఇచ్చే లెక్చర్ మీ జాబ్ కోసం, మీ ఫ్యూచర్ కోసం. బట్ ఇప్పుడు నేనిచ్చే లెక్చర్ మీ లైఫ్ కోసం, మీ జీవితం కోసం, ఓకే? మీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తాను, వినండి. మగాడి లంగుటి లూజ్ అయితే శరీరం పాడవుతుంది, బట్ మనస్సు హృదయం లూజ్ అయిపోతే జీవితమే నాశనం అవుతుంది. ఒక మగాడు ఎంత ఎత్తుకైనా ఎదగచ్చు, బట్ వాడు పడిపోతాడు. ఎప్పుడో తెలుసా? ఎక్కడో తెలుసా? In between girl. So be careful about girl. Hi hi girls, excuse me, have a small lecture, I'll meet you later. Okay, please please please, bye, see you.
అన్నా, మాతో వద్దని మీరేంటన్నా ఇలాంటి అమ్మాయిలతో?
నీ అబ్బా, పోరా నీ అబ్బా.
ఓల్డ్ ఫిగర్స్ తో బోర్ కొడుతుంది బాసు.
రే అటు Raa, beautiful Indian girl.
Wow,
Wow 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 wow, సారే జహాं से अच्छा హిందూ సితా హమారా. Hearty welcome to our college, please get down. Beauty, నీ పేరేంటి?
శాంతి.
శాంతి. ఓం శాంతి ఓం శాంతి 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 శాంతి. శాంతి, ఈ పవిత్రమైన కాలేజీలో నువ్వు పెట్టే మొదటి అడుగు ఒకటి భరతనాట్యం అవ్వాలి, ఆ లేదంటే కూచిపూడి అవ్వాలి, ఆ అది కాకపోతే కథాకేళి లేదా బ్రేక్ డాన్స్ అవ్వాలి. Please get down, get down.
మీరు అడిగినవన్నీ నాకు చేయాలనుంది. And I was also very good dancer, but car accident లో నా కాళ్ళు పోయాయి.
Please, I'm very sorry అండి.
సారీ అండి.
I'm sorry అండి.
మీరెందుకండి సారీ చెప్పడం? నేనేదో తప్పు చేసి ఆ భగవంతుడికి సారీ చెప్పడం మర్చిపోయి ఉంటాను. అందుకే నాకు పనిష్మెంట్ ఇచ్చుంటాడు.
ప్లీజ్ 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 ఏడవకండి. మీరు ఏడవకుండా ఉండాలంటే మేమేం చేయాలో చెప్పండి.
నా కాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ జీవితంలో మీ డాన్స్ చూసిన నిమిషం నేను ఎంతో ఆనందించాను. అందుకే నా కోసం ఒక్కసారి డాన్స్ చేయరా ప్లీజ్.
మాకు డాన్స్ అంతగా రాదండి.
మాకు రాదు, మాకు రాదండి.
పర్వాలేదండి, ఇప్పుడు చేశారే అది చాలా బాగుంది. ఇంకోసారి అలా చేస్తే చాలు, please. Senior students junior students ని ర్యాగింగ్ చేయటం కాలేజీలో ఆనవాయితీ. బట్ జనరల్ గా వచ్చే ఆ ఆనవాయితీని నేను బ్రేక్ చేసి మిమ్మల్ని అందరినీ ర్యాగ్ చేయాలని ప్లాన్ చేసి మీ అందరి చేత నా ముందు డాన్స్ చేయించాను. మేబీ ఇది ర్యాగింగ్ హిస్టరీలోనే ఫస్ట్ టైం అనుకుంటాను కదూ? Bye guys.
ఏయ్,
ఏం చూస్తారు? ఫండే.
మీరంటే you bloody cheat!
ఆ మిడ్డీలు వేసుకుంటే ఇంకొంచెం తల కిందికి దించాడు. తొడలు కనిపించేలా స్కర్ట్స్ వేసుకుంటే ఇంకొంచెం తల కిందికి దించి మెడలు వంచి మరీ చూశాడు. ఇలా మైక్రో మినీ డ్రెస్సులు వేసుకునే వాళ్లను చూసి తల తిరిగి మగాడు భూమి మీద పడిపోయాడు.
కింద పడ్డ మగాళ్ళని భూమిలో కనగదొక్కేయాలంటే ఏ డ్రెస్ వేసుకోవాలా అని ఆలోచిస్తున్నాను.
అరే ఓ సాంబా, क्या रे, अभी तक बसंती नहीं आया?
జీ హుజూర్. వస్తుంది సర్దార్.
वो देख बसंती आ गया रे, बसंती आ गया। <laughs> इधर कितनी बॉटल है रे?
छह बाटले सरदार।
छह बॉटल और एक ही बसंती। <laughs> मारो। साले बच गए रे। ఈ జూనియర్ పిల్ల ఈ సీనియర్ మోస్ట్ చేత డాన్స్ ఆడించిందిరా. షోలేలో హేమమాలిని చేత అంజద్ ఖాన్ ఎలా గాజు పెంకుల మీద డాన్స్ చేయించాడో అలాగే మనం ఈ పిల్ల చేత డాన్స్ చేయించాలి. ఇవ్వండ్రా, కొట్టండ్రా, మరో మరో సాలీకో మార్రే మార్. సాలే దిగు దిగు కిందకి. తీరా టేప్ రికార్డు, వేరా సాంగు. ఏ నాచో నాచో నాచో, ఆ ఏ నాచో నాచో నాచో, ఏ నాచో నాచో నాచో, ఏ నాచో ఏ నాచో ఏ నాచో నాచో నాచో, ఏ నాచో నాచో.
అదేంటి బాబాయ్ ముగ్గురు పట్టే సీట్లు ఎనిమిది మందిని వేసుకొచ్చింది? ये क्या है? शोले में एक ही अमिताभ बच्चन, एक ही धर्मेंद्र। इधर क्या है? बहुत धर्मेंद्र, बहुत अमिताभ बच्चन आ गई है।
బాసు, సీన్ మొత్తం రివర్స్ అయింది. యాక్షన్ పార్ట్ నీది, ఎస్కేప్ పార్ట్ మాది. పదండి, పదండి.
లుక్ my dear lovers, నేను మీ అందరికీ రెడ్ రోజ్ ఇచ్చి లవ్ చేశానని చెప్పి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? ఫ్లవర్ పడకుండా వాడిని కొట్టిన వాడికి నా ప్రేమ సొంతం. మీలో ఎవరికి నా ప్రేమ దక్కుతుందో మీరే డిసైడ్ చేసుకోండి. Okay, bye.
Decide చేస్తా.
రైట్, సరి కూర్చోండి రా. Hi baby, come on boys, quick quick. నీకు రెండు ఛాన్సులు ఇస్తున్నాను. ఒకటి, నీ అంతట నువ్వే వచ్చి నాకు ముద్దు పెట్టాలి, లేదంటే వీళ్ళందరూ నిన్ను రేప్ చేస్తారు. డిసైడ్ చేసుకో, ముద్దా లేక రేపా? ముద్దా రేపా? ముద్దా లేక రేపా? కమాన్, తొందరగా చెప్పు. కుర్రాళ్ళందరూ బాగా కసి మీద ఉన్నారు. ముద్దా రేపా?
Okay, kiss.
Out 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 out, all of you out. Come on quick.